స్థానిక ప్రకాశం నగర్‌లో ఉన్న శ్రద్ధా ఇంగ్లీష్ మీడియం స్కూల్లో సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా జరిగాయి. విద్యార్థులు, ఉపాధ్యాయులు సంప్రదాయ దుస్తులు ధరించి భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా భోగి మంటలు వేసి సంక్రాంతి సంబరాల్లో సందడిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ లావణ్య అంజనీ కుమార్ మాట్లాడుతూ గత 25 సంవత్సరాలుగా సంక్రాంతి సంబరాలను ప్రతి ఏటా ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. ఈ ఏడాది మరింత వినూత్నంగా పాడి పంటలు, గోపూజ, కోడి పందాలు, గంగిరెద్దులు వంటివన్నీ ప్రత్యేకంగా ఏర్పాటు చేసి సంక్రాంతి విశిష్టతను విద్యార్థులకు తెలియజేశామన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లలకు భోగిపళ్లు పోసి ఆనందాన్ని వ్యక్తం చేశారన్నారు. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు, తెలుగు పండుగలకు ఉన్న విశిష్టత తెలిసేలా సంప్రదాయ దుస్తులు, పిండి వంటలు, పంచాంగ శ్రవణము, తెలుగు లోగిళ్లలో అందమైన పందిరిని తీర్చిదిద్దామన్నారు. విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు, సిబ్బంది ఉత్సాహంగా సంక్రాంతి వేడుకల్లో పాల్గొన్నారు.
హరిదాసుకి బియ్యం పోయించడం, చిన్నపిల్లల చేత హరిదాసుకి బియ్యాలు పోయించడం, పిల్లలందరికీ భోగి పళ్ళు పోయించడం, ఆవులకి పూజ చేయించడం, గొబ్బెమ్మలు పాటలు పాడించడం, కోలాటంతో ఆటలు ఆడించడం, ట్రెడిషనల్ డ్రెస్ గురించి చెప్పించడం, పంచాంగ శ్రవణం గురించి చెప్పించడం, మన తెలుగు సాంప్రదాయాల్ని అందరికీ అర్థమయ్యేలా తెలియజేస్తాం. సంవత్సరం సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఒక ఎడ్ల బండి అండ్ రచ్చబండ ఇవన్నీ పల్లెటూరులో ఎలా ఉంటాయి అనేది పిల్లలకి చూపిస్తూ, వరి నార్లు ఎలా నాటాలి, కోడి పందాలు ఎలా జరుగుతాయి, గంగిరెద్దులు ఎలా కోలాట, గంగిరెద్దుల ఆటలు ఎలా జరుగుతాయి, ఇవన్నీ పిల్లలకి తెలియజేస్తూ భోగి పళ్ళను పోసి గోరింటాకులు పెట్టిస్తూ ప్రసాదాలు పంచిపెట్టాము. ప్రకాష్ నగర్లో శ్రద్ధ స్మార్ట్ స్కూల్లో సంక్రాంతి సంబరాన్ని ప్రతి సంవత్సరం ఇలాగే కన్నుల విందుగా పేరెంట్స్ అందరినీ ఇన్వైట్ చేసి మన తెలుగు ఇంటి సాంప్రదాయాన్ని పిల్లలందరికీ తెలియజేస్తూ గత 20 సంవత్సరాలుగా ఇలాగా సంక్రాంతి సంబరాలను చేస్తున్నాము. దీన్ని విజయవంతం చేయడానికి వచ్చిన పేరెంట్స్ అందరికీ ధన్యవాదాలు.